అరే కార్తీక్, రారా మామా, వెళ్ళిపోతుంది త్వరగా.
రే ఉండండి రా, నేనే వస్తున్నాను.
మురళి, ఏది కనిపించదే?
కాస్త వెయిట్ చేయరా, వస్తా చూడు. చూడరా మామ, అరేబియా గుర్రంలా వస్తుంది.
అవునరా బామర్ది,
ఒక్కసారికి స్వారీ చేయాలనిపిస్తుందిరా. రేయ్, ఇక షో అయిపోయింది, బయలుదేరండి.
సరే బయలుదేరతారా?
జెనిఫర్కి తెలియకుండా నేను తను ఇష్టపడడం మొదలుపెట్టాను.
వస్తానండి.
అలాగేనండి, అలాగే.
ఎంత పొగరుగా వెళ్తుందో చూసావా? ఈ ఏరియాలోనే పెద్ద అందగత్తెనని ఫోజు, ఏం మిడిసిపడుతుందో చూడు.
స్వామి చెప్పినట్టు ఏమీ లేనాకు ఎగిరెగిరి పడుతుందంటారు కదా, అలా ఉంది. ఏమిటయ్యా దాన్నే చూస్తున్నావు? ఎంతైందో చెప్పు.
ఏటంటావు, నీ మొహం చూడమంటావు?
మీరు అడిగిన డబ్బు తీసుకొచ్చాను జెనిఫర్. సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకోండి, తీసుకోండి.
ఎంత డబ్బిస్తే మాత్రం రోజుకి ఇంతమందా? మన వల్ల కాదులే తల్లి.
నిజమే.
ఇది ఊహ మాత్రమే, కానీ నాకు ఇది నచ్చింది.
మీకు
వద్దు చాలు.
నీ మీదొట్టు కార్తీక్, నాకు నువ్వంటే చాలా ఇష్టం.
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఏమైంది వీళ్ళకి?
అదేమా నాకు కూడా అర్థం కావడం లేదు.
నీ కొడుకు అబద్ధం చెప్పడం మాత్రం బాగా నేర్చుకున్నాడు.
బుక్ అయిపోయానే.